హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. ఈరోజు వచ్చి అనపగింజల కూర ఎలా చేయలేము, నా స్టైల్లో సింపుల్గా మసాలాలు ఏం లేకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వాటికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇంకొక పక్క పెనం పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ కాగాక ఆవాలద్ది పప్పు, మంచినీటి పప్పు వేసి బాగా వేయించుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని 2 మినిట్స్ పాటు బాగా వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత అందులో ఒక టమాటా ముక్కల్ని వేసుకొని వాటిని బాగా కలుపుకొని అందులోకి కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ తొందరగా మగ్గడానికని ఇందులోకి మొత్తం కూరకు సరిపోయేంత సాల్ట్ వేసుకొని వాటిపైన మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయని ఇలా చిన్న రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ సూపర్గా వస్తుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాగ దంచుకున్న తర్వాత వాటిని మనం కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకొని ఈ టమాటాలంతా బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం అనపగింజలను వేసుకొని అందులోకి వెల్లుల్లిపాయల్ని అలాగే కొద్దిగా పసుపును వేసుకొని బాగా వేయించుకోవాలి. వీటిని తొందరగా మగ్గడానికని వాటిపైన మూత పెట్టి అడుగంట ఉండకుండా ఉండేదానికి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఇదనుకుంటూ బాగా వేయించుకోవాలి. అందులో నుంచి వచ్చే వాటర్ అంతా బాగా ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నాం కదా, ఇలాగ ఆయిల్ బయట కనిపించేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత అందులోకి కారం, ధనియాల పొడి వేసుకొని బాగా పచ్చి వాసన ఘాటంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి ఆ గింజలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని వాటిని బాగా కలుపుకొని అందులోకి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే తొందరగా బాగా ఉడికిపోతుంది. అది ఉడికే లోపల చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని తొక్కలు నార్లన్నీ తీసేసి దాన్ని కడిగి అందులోని తొక్కంతా తీసి బయటపడేసి ఆ చింతపండు రసాన్ని కూరలో పోసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనపగింజల కూర అయితే రెడీ. చాలా వరకు విలేజ్లో ఈ విధంగా చేస్తారు. విలేజ్లోనే కాదు, చాలామంది చాలా వరకు ఇలానే చేస్తారు. బట్ ఒక్కొక్కరు చెప్పే విధానం ఒక్కొక్కలా ఉంటుంది. ఎలా ఉంటుంది అంతే అండి. ఎంత టేస్టీగా ఉండే ఆనపగింజల కూర అయితే రెడీ. Please subscribe my channel.